అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఇటీవల జూన్ జూలైలో జరిగినటువంటి రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో ఎస్జిటిలో అడిగినటువంటి తెలుగు కంటెంట్కు సంబంధించి కొన్ని ప్రశ్నలను విశ్లేషణాత్మకంగా వివరించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ సిరీస్లో ఇది తొమ్మిదవ వీడియో. ఒకటి, తృప్తి పాఠంలో సాటి మనుషుల కోసం పనిచేయటంలోనే నిజమైన సంతోషం, తృప్తి ఉన్నాయని చెప్పిన పాత్ర. ఆరవ తరగతిలో తృప్తి అని ఒక పాఠం ఉంది. ఆ పాఠంలో కేవలం ఒక్క పాత్రే ఉంటుంది. ఆ పాత్రే పూర్ణయ్య. జవాబు పూర్ణయ్య. ఒక్క పాత్రే ఉంటుంది. టెట్లో కానీ డిఎస్సిలో కానీ తరచుగా అడిగిన ప్రశ్న. టెట్లో అయితే ఎన్నిసార్లు అడిగాడు. టెట్లో ఇంకో విధానంలో అడిగాడు. ఏమిటంటే పూర్ణయ్య అనేటువంటి పాత్రకు గల పేరు లేదా బావగాడు అనే పేరు కలిగిన పాత్ర ఏమిటి, లేదా బావగాడు అనేటువంటి పేరు కలిగిన పాత్ర ఏ పాఠంలోనిది. కాబట్టి గుర్తుంచుకోండి, తృప్తి పాఠం పేరు, ఆరవ తరగతి, పాత్ర పూర్ణయ్య, బావగాడు అంటారు. పాఠం మొత్తం బావగాడనే ఉంటుంది. ఎదుటివారి సంతోషపరి సంతోషపడితే, వారు సంతృప్తిగా ఉంటే తాను తృప్తి చెందుతాడనమాట. భోజనాల విషయంలో వనమహోత్సవం జరిగినప్పుడు మనకి ఇంతకుముందు కూడా వివరించాను, ఇప్పుడు అది వివరించదలుచుకోలేదు. పూర్ణయ్య దానికి జవాబు. క్రింది వాటిలో ఉత్తమ పురుష కథనంలో ఉన్న పాఠాలు అని రెండు రెండు పాఠాలు ఇచ్చాడు. ఉత్తమ పురుష కథనం, పురుషులు మూడు రకాలు. నేను ఒక చిన్న వీడియో చేశాను. తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ. తన గురించి తాను చెప్పుకుంటే ఉత్తమ పురుష. నేను, మేము, మనము, నా, ఇవన్నీ ఉత్తమ పురుష పదజాలం. ఎదుటివారి గురించి మధ్యమ పురుష, నీవు, మీరు, నీకు, అట్లా ఎదుటి ఉన్న వారి గురించి ప్రస్తావన జరుగుతూ ఉంటే అది మధ్యమ పురుష. ఎక్కడో ఉన్నవారైతే ప్రథమ పురుష, వాళ్ళు, అతను, ఆమె, వారు అనేటువంటిది ఎక్కడో ఉన్నవారు అది ప్రథమ పురుష అన్నమాట. కాబట్టి తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ. తన గురించి తాను చెప్పుకునేటువంటి పురుష కథనంలో ఉన్నటువంటి పాఠాలు ఏమిటి అన్నాడు. వాస్తవానికి ఉత్తమ పురుష ఎందులో ఉంటుందంటే ఆత్మకథల్లో ఉంటుంది. ఆత్మకథలు అనేటువంటివన్నీ కూడా ఉత్తమ పురుష కథనానికి చెందినవే, వారి గురించి వారు చెప్పుకుంటారు కాబట్టి. కాబట్టి ఆత్మకథా ప్రక్రియ విధానంలో సాగినటువంటి లేదా తన గురించి తాను చెప్పుకునేటువంటి ఉత్తమ పురుష కథనంలో సాగిన పాఠాలు ఏమిటి అన్నాడు. పరివర్తన, పరివర్తన కాదు. నా యాత్ర, నా యాత్ర నేను చేసి వచ్చినటువంటి నా యొక్క యాత్ర అన్నమాట. నేను యాత్ర చేసి వచ్చి దాని గురించి రాశాను కాబట్టి నేను హైదరాబాద్ వెళ్ళాను, అక్కడి నుంచి ఇలా వెళ్ళాను, అక్కడి నుంచి ఎట్లా తన గురించి తాను చెప్పుకుంటాడు కాబట్టి ఈ పాఠం అవుతుంది, పరివర్తన కాదు.
పరివర్తన, తాను ఏ విధంగా మార్పు చెందాడో రాము మంచి బాలుడు అనేటువంటి చెప్పుకున్నాం కోడి ఇంతకు ముందు. మర్రి చెట్టు నాటి చదువు, మాయా కంబళి ప్రియమిత్రునికి, ప్రియమిత్రునికి అనేటువంటిది ఏడో తరగతిలో ఉన్నటువంటి పాఠం లేఖా ప్రక్రియకు చెందింది. ఆ పాఠం నుంచి ఈడిఎస్సిలో సుమారు నాలుగు ప్రశ్నలు అడిగాడు. ప్రియమిత్రునికి అనేటువంటిది లేఖా ప్రక్రియ. లేఖ రాసేటప్పుడు సహజంగా ఆత్మాశ్రయ రీతిలోనే రాస్తాం కదా, ఉత్తమ పురుషులోనే నేను ఫలానా, నేను ఇట్లా చేశాను, నువ్వు ఆ రోజు ఇలా రాలేదు ఎందుకని నేను ఎదురు చూశాను, ఇట్లా నేననే పదజాలం వస్తుంది కాబట్టి ఇది కూడా ఉత్తమ పురుషుగా చెందింది. మాయా కంబళి అనేటువంటిది ఉత్తమ పురుష కాదు, ఇది కూడా ఏడో తరగతిలోని పాఠమే. యథ నా యాత్ర, చూడండి నా యాత్ర మళ్ళీ ఇచ్చాడు, ఇది ఉత్తమ పురుషే. యథ, యథలో పోలమ్మ పాత్ర ఉంది కదా, రెండు మూడు సందర్భాల్లో అడిగాడు. రచయిత గురించి అడిగాడు, ఆ పాఠంలో పాత్ర గురించి అడిగాడు. ఆ పాఠంలో ఈ సిరీస్లోనే ఒకటోదో రెండోదో చేశాను, గంగతల్లి దయ చూపిస్తుందో లేదో అనేటువంటి ఆ మాటలు ఎవరన్నారు అనేటువంటిది పోలమ్మ. ఈ యథాపాఠం ఆత్మాశ్రయ రీతిలో ఉత్తమ పురుష కథనంలో రాయబడలేదు. దీనికి జవాబు మర్రి చెట్టు నాటి చదువు. నాటి చదువు గురించి రాస్తూ తొమ్మిదో తరగతిలో వచ్చే వచ్చేటువంటి ఒక పాఠం అన్నమాట. నాటి చదువు ఎలా ఉందో వివరిస్తూ రాసినటువంటి సందర్భం అన్నమాట. ఇది ఉత్తమ పురుషులో ఉంది. మర్రి చెట్టు కూడా, మర్రి చెట్టు అయితే స్వగతం. మనకి ఒక మూడో తరగతి నుంచి పదో తరగతి ఇంటర్మీడియట్ దాకా కూడా ఎక్కడ స్వగతం అనేటువంటి ప్రక్రియకి చెందిన పాఠం లేదు. ఒక్క ఏడో తరగతిలో ఉన్నటువంటి మర్రి చెట్టు అనే పాఠం స్వగతానికి సంబంధించింది. రచయిత వచ్చేసరికి త్రిపురనేని గోపీచంద్. పూర్వం మీరు వినే ఉంటారు, ఏమిటంటే అది తుమ్మ చెట్టు. మేము చదువుకునేటప్పుడు ఆ పాఠం ఉంది తుమ్మ చెట్టు అని, అది కూడా ఈయన రాసింది. ఇది మర్రి చెట్టు. మర్రి చెట్టు తన యొక్క స్వగతాన్ని వివరిస్తుంది. నేను చిన్నప్పటి నుంచి ఆ గట్టు మీద పెరిగాను, నన్ను ఎవరు పెంచలేదు, నేను ఎలా ఉన్నాను, నన్ను కొట్టేయటానికి అదిగో గొడ్డళ్ళు తీసుకుని వస్తున్నారు. స్వగతం అన్నమాట. స్వగతం అనే ప్రక్రియ స్కెచ్ అంటారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, స్వగతం అనేటువంటి ప్రక్రియని స్కెచ్ అంటారు. కాబట్టి స్వగతం అన్న ఇది ఉత్తమ పురుష కథనంలో ఉంది, నాటి చదువు ఉత్తమ పురుష కథనంలో ఉంది కాబట్టి జవాబు రెండు. మూడవ ప్రశ్న, విరామ చిహ్నాలను పాటిస్తూ, అంటే ఎక్కడెక్కడ ఫుల్ స్టాపులు కామాలు ఉండాలో అలాంటి విరామ చిహ్నాలను పాటిస్తూ విషయాన్ని సంఘటనా క్రమంలో దోషరహితంగా రాయగలగడం, రాయటం అన్నమాట. రాయటం అనగానే మనకు రెండు వస్తాయి, ఒకటి సృజనాత్మకత వస్తుంది, ఒకటి స్వీయ రచన వస్తుంది. అయితే సృజనాత్మకత ఇంతకు ముందు చెప్పాను, సృజనాత్మకత అంటే క్రియేటివిటీ, అంటే ఒక కొత్తగా రాయటం అన్నమాట. నాటకాన్ని కథ రూపంలో రాయటం, కథను నాటకం రూపంలో రాయటం, మామూలు విషయాన్ని ఆత్మకథగా రాయటం, ఇలాంటివి అనమాట. లేదా పొడిగించి కథకు జోడింపులు, దాని తర్వాత ఏం జరిగిందో రాయటం, అవన్నీ సృజనాత్మక విభాగం.
అయితే విరామ చిహ్నాలు ఎక్కడ ఫుల్ స్టాప్లు ఎక్కడ కామాలు ఉండాలో వాటిని అన్నిటిని పాటిస్తూ విషయాన్ని, ఆ తరగతి గదిలో విన్నటువంటి విషయాన్ని సంఘటనా క్రమం వరుస క్రమంలో అటు ఇటు ఇటు అటు కాకుండా వరుస క్రమంలోనే రాస్తే అందులో ఏముంది, సృజనాత్మకత ఏమి ఉండదు కదా, ఉన్నది ఉన్నట్టు రాయటం కదా. కాబట్టి చదవడం రాయడమా, విషయం వినడం ఆలోచించి మాట్లాడటమా, స్వీయ రచన, పదజాలమా? పదజాలం అంటే ఏంటి? అర్థాలు, పర్యాయ పదాలు, నానా అర్థాలు నిఘంటు సహాయంతో పరిశోధించగలిగేటువంటి విద్యా ప్రమాణం. ఈ విద్యా ప్రమాణం మీద ప్రతి సెషన్లో ఒకటి ఉంది. కాబట్టి పదజాలం అయితే కాదు. వినడం ఆలోచించి మాట్లాడటమా? కాదు. చదవడం రాయటమా? స్వీయ రచన. చదవడం రాయటం అంటే పైన పేరా ఇచ్చి దానికి ప్రశ్నల జవాబులు ఇచ్చి అది చదివి దానికి జవాబులు రాయటం చదవడం రాయడం. స్వీయ రచన అంటే సొంతగా రాయడం. ఒకవేళ దీనిలో సృజనాత్మకత అనిస్తే మనం ఏమైనా కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతాం. కన్ఫ్యూజ్ అవ్వటానికి ఏం లేదు, ఉన్నది ఉన్నట్టు రాయటం అంతే. విరామ చిహ్నాలను పాటిస్తూ వరుస క్రమాన్ని, సంఘటన ఏది ముందు ఏది తర్వాత ఆ విషయ సంఘటన క్రమాన్ని అలాగనే క్రమంలో దోషరహితంగా తప్పులు లేకుండా రాయగలగటం స్వీయ రచన. మన భాషలో చెప్పుకోవాలంటే పిల్లలు నోట్స్ రాయటం అంటారు. నోట్స్ రాయటం అనేది స్వీయ రచన. అది ఇది జవాబు. నాలుగు, ద్వీపము పదానికి అర్థం. మంచి పదం ఇచ్చాడు. ద్వీపము అనే పదానికి అర్థం ద్వీపము, దీవి, చిరుతపులి, ఏనుగు. అసలు మనం మొట్టమొదట దీనికి జవాబు ఇదై ఉంటుంది అనేది ఏదంటే ద్వీపము అనుకుంటాం. ఎందుకంటే ఈ ద్వీపం అనే దానికి పైన గుడి పొల్లు ఒక్కటే ఇలా పెడితే అదే కదా అని. ఇది కాదు, ద్వీపము కాదు. పోని దీవి అనుకుంటాం, అక్షరాలు సామ్యం ఉంది కాబట్టి దీవి కూడా కాదు, చిరుతపులి కాదు. దీనికి జవాబు ఏనుగు. ఇది మనకు తెలిస్తేనే పెట్టగలం, ఊహించి పెట్టడానికి కూడా అవకాశం లేదు. ఆరో తరగతిలో త్రిజట స్వప్నం అని ఒక పాఠం ఉంది, మొల్ల రచించినటువంటి మొల్ల రామాయణంలో. గతంలో మొల్ల రామాయణంలో ఉన్నటువంటి పద్య గద్యాల సంఖ్య ఎంత అని అడిగాడు ఇదే డిఎస్సిలో. అలాగనే ఇదే పాఠంలో కోటీరము అనే పదం ఉంది. టెట్లో ఎన్నిసార్లు అడిగి ఉంటాడు. కోటీరము మనకి పదజాలంలో కూడా ఉంటుంది, రాజుగారికి కోటీరం ఎంతో అందాన్ని ఇస్తుందని. కోటీరం అంటే కిరీటం. అలాగనే ఇందులో నుంచే మొన్న ఒక పద్యం ఇచ్చి ఈ పద్యం ఎవరు ఎవరితో అన్నారనేటువంటి సందర్భం కూడా అడిగాడు. సీతాదేవి హనుమంతుడితో, హనుమంతుడు సీతతో, అలాగనే త్రిజట రాక్షసులతో, త్రిజట సీతాదేవితో, ఎట్లా. సరే, అవి ఒకసారి గమనించండి. ఇందులో ద్వీపము అనే దానికి అర్థం ఏనుగు అని అర్థం. మొట్టమొదట పద్యంలోనే ఉంటుందండి. త్రిజట స్వప్నంలో త్రిజట కలగంటుంది. ఆ కలగన్నప్పుడు ఆ చెబుతుందన్నమాట. ఏమని ఉంటుందంటే, ఏనుగును ఎక్కి శ్రీరాముడు ఇటు వస్తున్నట్లుగా, లంక మునిగిపోతున్నట్లుగా నేను కలగన్నాను అని చెప్పే సందర్భంలో గంది ద్వీపము నెక్కి అని వస్తుంది. అంటే ఒక మదించిన ఏనుగుని ఎక్కి అని మనకు పదజాలంలో ఇది కనిపించదు. కాబట్టి ద్వీపము అనే దానికి అర్థం ఏనుగు, గుర్తుంచుకోండి. ఆ పద్య పాఠాలకు సంబంధించి అయితే పద్యాలలో ఉన్నటువంటి పదజాలాన్ని కూడా కాస్త కఠినమైన పదాలను మనం అర్థాలు తెలుసుకోవటం చాలా చాలా ముఖ్యమైనది. మనకి ఎనిమిదో తరగతిలో ఒక పాఠం ఉంటుంది, సందేశం అని, గుర్రం జాషువా గారిది. దాంట్లో తిల్లికనార్పి అనే ఒక పదం ఉంటుంది. తిల్లిక అంటే అర్థం ఏమిటని పోయినసారి అడిగాడు. తిల్లిక అంటే దీపం, ద్వీపము కాదు. ద్వీపం అంటే చుట్టూరు నీళ్లుండి మధ్యలో భూభాగం ఉండేది ద్వీపం. దీపం అంటే ఈ ఒత్తు తీసేస్తేనే వెలిగించేది అనమాట, వెలుతురునిచ్చేది. సరే, ఐదో ప్రశ్న, భూమి యందు మొలుచునది అనేటువంటి వ్యుత్పత్తి అర్థమునిచ్చేటువంటి పదం ఏమిటన్నాడు. భూమి యందు మొలుచునది మహారవము, మహోదధి, మహీరుహము, మహీసుత. సుత అంటే కుమార్తె లేదా కుమారుడు అని అర్థం. మహీసుత భూమి పుత్రిక సీత, ఇది కాదు. భూమి యందు మొలుచునది ఏమిటి అని అర్థం. మహోదది, మహా ప్లస్ ఉదది గుణసంధి పదం. ఉదది అంటే సముద్రం, మహాసముద్రం అని అర్థం. ఇది కాదు. మహాసముద్రం భూమి యందు మొలచదు కదా, అర్థం తెలిసినా ఇది కాదని తెలుస్తుంది. అది మహారవము, రవం అంటే ధ్వని, శబ్దం, ఒక పెద్ద గర్జన, ఒక పెద్ద శబ్దం అని అర్థం. మహారవము కూడా కాదు. ఈ రెండు పదవ తరగతిలోని సముద్ర లంఘనం పాఠంలో వస్తుందన్నమాట. సరే, మహీరుహము, ఇది దీనికి సరైన జవాబు. మహీరుహము భూమి నుండి మొలుచున్నది అని అర్థం. మహీరుహం అనేది వ్యుత్పత్తి అర్థాల్లో నేను వీడియో చేశాను, అందులో ఈ పదం కూడా వివరించి చెప్పాను. ఆరు, అశ్విని కురిస్తే అంతా నష్టం. అశ్విని కురిస్తే అంతా నష్టం, అప్పులు ఖాయం. ఇది ఒక సామెత, సామెత అన్నమాట ఇది. ఎందుకంటే పొడుపు కథ కాదు, దీంట్లో పొడుపు విడుపు ఏమి లేదుగా, ప్రశ్న ఏమి పుట్టట్లేదుగా, ప్రశ్న జవాబులు ఏమి లేవు, పొడుపు కాదు. జాతీయమా కాదు. జాతీయం అంటే ఏమిటి? ఒక విభిన్నమైన ప్రత్యేక అర్థాన్ని సూచించేది జాతీయం. ఇక్కడ ప్రత్యేక అర్థం ఏమి లేదు, వాస్తవార్థమే ఉంది. ప్రమేయాలు కాదు, అది ఒక పదం మామూలుగా ఇచ్చేసాడు వ్యాసం అనే అర్థంలో. అశ్విని కురిస్తే అంతా నష్టం, ఆ నక్షత్రాలు ఉన్నాయి కదా, అశ్విని నక్షత్రం, అలా అశ్విని నక్షత్రంలో వర్షం కురిస్తే ఇక ఖచ్చితంగా పంటలు నష్టపోవాల్సిందే, రైతులంతా నష్టపోతారు అనేటువంటిది పెద్దల మాట. అది ఒక సామెత అన్నమాట. అశ్విని కురిస్తే అప్పుడు పంటలు చేతికి వచ్చే సమయంలో వర్షాలు కురిసేటువంటి సందర్భం, అంటే అతివృష్టి వల్ల అంతా నష్టమే జరుగుతుంది. ఇది సాధారణ అర్థమే. అశ్విని నక్షత్రంలో వానలు కురిస్తే నష్టపోతామనేటువంటిది సామెత. దాంట్లో నిగూఢమైన అర్థమేమీ లేదు. మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లుగాను, లేకపోతే ఇతరితర జాతీయాలకు సంబంధించినటువంటి అర్థం అయితే లేదు. ప్రత్యక్ష అర్థమే. అశ్విని నక్షత్రంలో వానలు కురిస్తే నష్టపోతాం, వినాయక చవితికి కానీ వాన ఎట్టబడుతుంది అన్నట్లుగానే ఆ నక్షత్రంలో వర్షం కురిస్తే నష్టపోతామనేటువంటిది ఇది ఒక సామెత. సామెతలు జాతీయాలు చాలా ముఖ్యమైనవి, టెట్కి కానీ dsc కానీ రెండింటి మీద నేను ఒక వీడియో చేద్దాం అనుకున్నాను, ఎంతవరకు చేయలేకపోయాను. ఏడవ ప్రశ్న, బోయవాడు బాణంతో పక్షిని కొట్టాడు. ఈ వాక్యంలోని విభక్తులు. బోయవాడు బాణంతో పక్షిని కొట్టాడు. ఈ విభక్తులు ఏంటి అని వరుసగా ఇచ్చాడు. చతుర్థి, పంచమి, సప్తమి, ప్రథమ తృతీయ ద్వితీయ, ప్రథమ సప్తమి ద్వితీయ, ప్రథమ షష్ఠి పంచమి. ఏమిటి ఇందులో ఉన్న మనకి డూ అనగానే వెంటనే గుర్తొస్తుంది, డూ మూవులు ప్రథమ విభక్తి. ఇందులో ప్రథమ లేదు, ఇదిగో ఇక్కడ ప్రథమ ఉంది, ప్రథమ ఉంది, మూడిట్లో ప్రథమ ఉంది. రెండోది వచ్చేసరికి తో, చేతంచేన్ తోడంతో. నేను అన్ని వీడియోలు చెబుతూనే ఉన్నా, విభక్తులకు సంబంధించి పట్టిక కంఠాపదంగా రావాలి, నోటి మీద అలా అన్ని విభక్తులు తెలియగలగాలి. ప్రతి దాంట్లో విభక్తులు అడిగాడు. మనం dsc కదా, విభక్తులు అనేటువంటి ఈ తేలిక అంశం మీద ఎందుకు అడుగుతాడులే అని మనం అనుకుంటాం, కానీ అన్ని సెషన్లు అడిగాడు. కాబట్టి తో చేతంచేన్ తోడంతో, తృతీయ తోన్ తృతీయ, తో అంటే మొద్దు గుర్తు కూడా పెట్టుకో, తో అనేది తృతీయ అని. కాబట్టి ఇదిగోండి ఇక్కడ తృతీయ ఉంది, ఇంకెక్కడా లేదు. జవాబు ఇది. ఒకసారి చూద్దాండి. డూమువులు ప్రథమా విభక్తి, చేతంచేన్ తోడంతోన్ తృతీయ విభక్తి, నిన్నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి. మనకు అట్లా తెలిసిపోతుంది. ఎనిమిది, క్రింది వానిలో వృద్ధి సంధికి సంబంధించి సరైనది. నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు, సరైనది అని అడుగుతున్నాడు కాబట్టి మూడు తప్పు. చూద్దాం. దివా ప్ల నేను మామూలుగా రెండు రెండు రాద్దాం అనుకున్నాను, ఇది కొంచెం భిన్నమైంది, కొంచెం కఠినమైంది కాబట్టి నేను వివరం ఇవ్వటం కోసం ఇలా రాశాను, స్పేసు ఎక్కువైనా పర్వాలేదని. దివా ప్లస్ ఓకసులు దివౌకసులు, దురిత ప్లస్ ఔఘము దురితౌఘము, దేశ ప్లస్ ఓన్నత్యం దేశ ఔన్నత్యం, దయా ప్లస్ ఐదితం దయైధితం. వాస్తవానికి దివౌకసులు అసలు మామూలుగా సంధి సూత్రం ఏమిటి? వృద్ధి సంధి అకారానికి ఏ ఐలు పరమైతే అంతే కదా, అకారానికి ఏ ఐలు పరమైతే, ఇక్కడ రాస్తున్నాను గమనించండి, అకారానికి ఏ గాని ఐ గాని పరమైతే ఐకారం రావడం, ఓ గాని ఔ గాని పరమైతే ఔకారం రావడం, రూ గాని రూ గాని పరమైతే ఆర్ అనేటువంటిది రావటం వృద్ధి సంధి యొక్క నియమం. దివౌకసులు దివౌ వృద్ధి సంధి, దురితౌ వృద్ధి సంధి, దేశౌ వృద్ధి సంధి, దయై దయైధితం వృద్ధి సంధి. నాలుగు పదాలు వృద్ధి సంధి. మరి కానిదని అడిగాడు ఏమిటి అంటే వాడు విడదీయటంలో తప్పిచ్చాడు, అది గమనించాలి మనం. దివా ప్లస్ ఓకసులు, దురిత ప్లస్ ఔఘము, దేశ ప్లస్ ఔన్నత్యం ఓన్నత్యం, దయా ప్లస్ ఐదితం. ఇందులో దయా ప్లస్ ఐధితం ఐదితం అనేటువంటిది తప్పు, ఆ పదం లేదు. ఐదితం అనేటువంటి పదం లేదు. ఐదితం కాదు ఈ పదం, ఏధితం. ఈ పదాలు గుర్తుపెట్టుకోండి. ఏధితం, ఏధితం అంటే వృద్ధి పొందుట అని అర్థం, డెవలప్ అవ్వటం అని అర్థం. దయా ప్లస్ ఏధితం దయైధితం, అప్పుడు సరైంది. కాబట్టి ఐదితం కాదు, ఏధితం. దేశ ప్లస్ ఓన్నత్యం, ఓన్నత్యం తప్పు, ఔన్నత్యం. దీనికి సంబంధించి ఔన్నత్యం, దేశ ప్లస్ ఔన్నత్యం దేశౌన్నత్యం. కాబట్టి ఓన్నత్యం తప్పు. దురిత ప్లస్ ఔఘము అన్నాడు, ఔఘము తప్పు. దురిత ప్లస్ ఓఘము ఇది సరైంది. ఓఘము అంటే సమూహం, గుర్తుంచుకోండి మీరు, మనం ఎప్పుడు తరచుగా వినని ఓఘము ఏధితం, జాగ్రత్త. ఆ పదాలు వృద్ధి సంధికి సంబంధించి చాలా తప్పనిసరిగా గుర్తుండవలసిన పదాలు. ఓఘము అంటే సమూహం, ఏధితం అంటే వృద్ధి చెందడం అని అర్థం. ఓకసులు, దివా ప్లస్ ఓకసులు, ఇది సరైనది. ఓకసులు అనే పదం సరైనటువంటిదే. ఓకసులు, ఓకసులు అనేటువంటి పదం సరైన పదం. కాబట్టి ఒకటోది జవాబు. ఓకసులు అంటే ఎవరు? ప్రకాశించువారు అని అర్థం. ఓకసులు, ఓకస్సు అంటే స్థానము అని అర్థం. ఓకస్సు అంటే స్థానము, దివ దివస్సు అంటే పగలు అని అర్థం. దివా ప్లస్ ఓకసులు గుర్తుంచుకోండి. ఈ మూడు పదాలు చాలా ముఖ్యమైనవి. ఓకసులు, ఓఘము, ఏధితం. మీకు అంతగా కావాలంటే ఎనిమిదో తరగతి పాఠ్యపుస్తకంలో ఒక పట్టిక ఇచ్చాడు వృద్ధి సంధికి సంబంధించి. ఆ పట్టికను జాగ్రత్తగా గమనించండి. పట్టికలో మిగిలిన పదాలన్నీ మనకు తెలిసినవే ఉంటాయి. ఔన్నత్యం అందరికీ తెలిసిందే. కాబట్టి మనకు తెలియంది ఏంటంటే ఓకసులు, ఓఘము, ఏదితం. ఈ మూడు పదాలు మనం ఉపయోగించం కాబట్టి మూడు పదాలు తెలుసుకొని అర్థం విడిగా రాసుకోండి. చాలా చాలా ముఖ్యమైనది. చెప్పాను కదా, ఇరవై సంవత్సరాల క్రితం నేను ఈ వృద్ధి సంధి ఎల్పి సెట్ రాసేటప్పుడు ఈ వృద్ధి సంధిలోనే పొరపాటును గుర్తించానని అర్థం. అప్పటి నుంచి ఎందుకో ఇదంటే కాస్త అది. ఆది గురువు అంత్య లఘువు కలిగిన మూడు అక్షరాల గణం ఏమిటని అడిగాడు. సగణం, భగణం, రగణం, యగణం. మనకి ఇది తెలియాలంటే ఆది గురువు అంటే ఆది గురు, నేను గురువు లఘువులు ఛందస్సులో వివరంగా చెప్పాను. అసలు ఎట్లా ఆది గురువు అంత్య లఘువు మీకు అప్పుడు వివరంగా ఎట్లా చెప్పానంటే, ఇదిగో ఆది గురువు అంటే మొదటి గురువు ఉండి రెండు లఘువులు ఉంటే ఆది గురువు, మధ్య లఘువు అంటే మధ్య గురువు అంటే మధ్యలో గురువు ఉండి అటు ఇటు లఘువులు, అంత్య గురువు అంటే ఎట్లాగనమాట. ఆది గురువు భగణం, మధ్య గురు అట్లా జగణం, భజ స సగణం ఎర్రత మన అని ఆ కోడ్ చెప్పాను. లేదు ఇది మొత్తం కూడా కాదు నాకు అనుకుంటే చక్కగా యమాతా రాజబాణ సలగం రాసినా సరే, యమాతా రాజబాణ సలగం రాసినా మీరు దీనికి గుర్తించుకున్నా మనకి ఆది గురువు అనేది తెలుస్తుంది. వాస్తవానికి ఆది గురువు అయి ఉండాలి, అంత్య లఘువు అయి ఉండాలి. అంటే మొదట్లో గురువు అయి ఉండాలి, చివర్లో ఆది గురువు అయి ఉండాలి, అంత్యంలో లఘువు అయి ఉండాలి. ఏమిటి అనేది మీరు ఇది రాసి, వాస్తవానికి సగణం అన్నాడు కాబట్టి సా అనేటువంటిది ఇది, రెండు లఘువులు ఒక గురువు, రెండు లఘువులు ఒక గురువు కాబట్టి ఆది గురువు ఉందా? లేదు, కాబట్టి ఇది కాదు. భగణం అన్నాడు, భగణానికి ఏమొస్తుంది? ఇదిగో ఎక్కడి నుంచి వస్తుంది? గురువు లఘువు లఘువు, ఆదిలో గురువు ఉంది, అంత్యంలో లఘువు ఉంది, కాబట్టి ఇది జవాబు. చూద్దాం. రగణం అన్నాడు, రగణం అంటే ఏమిటి? గురువు లఘువు గురువు, ఈ మూడు, గురువు లఘువు గురువు. ఆది గురువు ఉంది కానీ అంత్యంలో లఘువు లేదు, కాబట్టి ఇది తప్పు. యగణం, యగణం అంటే ఏమిటి? ఇది గురువు లఘువు గురువు గురువు, ఆదిలో గురువు ఉండాలన్నాడు కాబట్టి లేదు, ఇది తప్పు. మీరు అట్లా కూడా గమనించవచ్చు. లేదా ఆది గురువు భగణం, ఆది గురువు మధ్య గురువు అంత్య గురువు, ఆది లఘువు మధ్య లఘువు అంత్య లఘువు, అన్ని గురువులు అన్ని లఘువులు, భాజస యరత మన అట్లా రాసుకున్న మీకు ఎన్ని విధాలుగైనా మీకు అర్థమవుతుంది. నేను ఆ వివరాలన్నీ ఎన్ని పద్ధతుల్లో రాయొచ్చో చెప్పాను. కొంతమంది చక్రం వేస్తారు, కొంతమంది యమాత రాజబాణ సలగం రాస్తారు, ఇట్లా మీ ఇష్టం. పదవ ప్రశ్న, చినుకులు ముత్యాల వలె రాలుతున్నాయి, ఈ వాక్యంలోని ఉపమావాచకం ఏమిటి అని అడిగాడు. నేను పూర్తిగా రాయలేదు. చినుకులు ముత్యాల వలె రాలుతున్నాయి, ఈ వాక్యంలో గల ఉపమావాచకం చినుకులు ముత్యాలు రాలుతున్నాయి వలె. ఏంటిది ఉపమావాచకం? అసలు ఎంతకీ ఇది ఏ అలంకారం? వలె అని వచ్చింది కాబట్టి ఉపమాలంకారం. గత వీడియోలో కూడా చెప్పాను, వలె, లాగా, ఓలే, లా, భంగిన్ ఇలాంటి పదాలు వస్తే, చందంబునన్ ఇలాంటి పదాలు వస్తే అవి ఉపమాలంకారం అని. ఇందులో మనం చాలా సందర్భాల్లో చెప్పాను, దీన్ని వర్ణించాలనుకుంటే ఇది ఉపమేయం అవుతుంది. మనం ఫస్ట్ దేన్ని వర్ణించాలి అని అనుకుంటున్నామో ఫస్ట్ మీకు గుర్తు మొద్దు గుర్తుగా కూడా చెప్పాను, మేయం అవ్వాలంటే ఫస్ట్ ఇట్లా ఒకటేసుకోండి, ఇది ఒకటి అనుకుంటే దేనిని వర్ణించాలనుకుంటున్నామో అది ఉపమేయం, దేనితో అది ఉపమానం, రెండిట్లో ఉన్న ఒకే లక్షణం సమాన ధర్మం, ఉపయోగించేటువంటి పదజాలం ఉపమావాచకం అని. కాబట్టి చినుకులు ముత్యాల వలె రాలుతున్నాయి, వర్ణించాలనుకుంటుంది దేన్ని? ముత్యాలనా చినుకులనా? చినుకుల్ని. కాబట్టి ఇది ఉపమేయం. మొదట చినుకులను వర్ణించాలనుకుంటున్నాడు కాబట్టి ఫస్ట్ దీన్ని వర్ణించాలనుకుంటున్నాడు కాబట్టి వర్ణించాలనుకునేది మొదటిది, అది ఉపమేయం. దేనితో? ముత్యాలలాగా, అది ఉపమానం. ఎందుకు వర్ణించాలనుకుంటున్నాడు? రెండిట్లో ఉన్న కామన్ పాయింట్, సమాన ధర్మం ఏమిటి? చినుకులు రాలుతున్నాయి, ముత్యాలు రాలుతున్నాయి, రాలటం అనేది సమాన ధర్మం.
వలె అనేటువంటిది ఉపమా వాచకం. లా, లాగా అవి ఉపమా వాచకాలే. ఓలెన్, భంగిన్ అవి వాటిని చూసి మనం గుర్తుపట్టవచ్చు అని అన్నాం కదా, అవన్నీ ఉపమా వాచకాలే. కాబట్టి దీనికి జవాబు నాలుగు. పదకొండు, క్రింది వానిలో సరైనది అని నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చి మళ్ళా మూడు మూడు అంటే మూడు సరైనవి అని అర్థం, ఒకటే సరిగా ఉంది. ధృతం అనగా కరిగిపోయేది, ఇది సరైనదే, గుర్తుపెట్టుకోండి. నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఈ దాదాపు రెండు వీడియోల్లో ఒకటే ధృతానికి సంబంధించిన ప్రశ్న వచ్చింది. ధృతం అనగా కరిగిపోయినది, కరిగిపోవునది. కరిగిపోయినది అంటే అది ఉన్నా లేకపోయినా అర్థంలో మార్పు రాదు. ఇంతకు ధృతం అంటే ఏమిటి? నకారం, న్ అనేటువంటి దాన్ని ధృతం అంటారన్న. కాబట్టి ఇది సరైంది. దానికి అర్థం ఇచ్చాడు. ధృతం అనే పదానికి అసలు అర్థం ఏంటంటే కరిగిపోవునది అని, మాయమైపోవునది, కరిగిపోవునది. రెండు, ధృతాంతములైన పదాలు ధృత ప్రకృతికాలు. ధృతాంతములైన పదాలు, ధృతాంతములు, ధృతము అంతము అని అర్థం. ధృత ప్లస్ అంతము ధృతాంతము, సవర్ణ దీర్ఘ సంధి పదం. ధృతాంతములైన అంటే ధృతం చివరగా కలిగినటువంటి పదాలను ధృత ప్రకృతికాలు అని అంటారు. ఇది సరైనదే. ధృతం అంటే నకారం, దానికి అర్థం కరిగిపోవునది. ఏం గట్టిగా నాలుగే నాలుగు పాయింట్లు, దీని గురించి పెద్ద టాపిక్ ఏం కాదు. పారిభాషిక పదాలు చెప్పేటప్పుడు ఈసారి వివరిస్తాను. ధృతం అంటే నకారం, ధృతం అంటే అర్థం కరిగిపోవునది అని అర్థం. సరే, మొదట ధృతం అంటే కరిగిపోవునది. ధృతం అని దేన్ని అంటారు? నకారాన్ని. ఆ నకారం న్ను, నకారం పొల్లు అనమాట. ఆ నకారం పొల్లు ఏ పదం చివరైతే ఉంటుందో, నకారం పొల్లు కలిగినటువంటి, నకారం పొల్లు చివరగా కలిగినటువంటి ఆ పదాన్ని అంతటిని కలిపి ధృత ప్రకృతికములు అంటారు. ధృత ప్రకృతికములు అంటారు. ధృతము, ధృత ప్రకృతికము. ఈ ధృత ప్రకృతికములు కానివి అంటే నకారం చివర లేనటువంటి పదాలన్నింటినీ కళలు అంటారు. ధృత ప్రకృతికములు కాని శబ్దములకు కళలు అని పేరు. ఇది ధృతానికి సంబంధించిన నాలుగే నాలుగు పాయింట్ల అర్థం ఏంది, ధృతం ఏంటి, ధృత ప్రకృతికమేంటి, కాని అన్ని కళలు అంటారు. ఇంకా నాలుగే. వత్తున్ వచ్చన్ పదాలు కళలు. కళలు అంటే ఏం చెప్పుకున్నాం ఇక్కడ? కళలు అంటే ధృత ప్రకృతికము, ధృత ప్రకృతికములు కానివి అంటే ధృత ప్రకృతికం అంటే ఏమిటి ఇంతకీ? ధృతం చివరగలిగింది, ధృతం చివరుంటే ధృత ప్రకృతికం. ధృత ప్రకృతికములు కానివి అంటే ధృతం చివర లేనటువంటి వాటిని అన్నింటినీ కళలు అంటారు. ఇదిగో వీటిని కళలు అన్నాడు. ఏటిని? ఈ రెండింటిని. వాస్తవానికి ఇవి కళలా? కళలంటే ఏమై ఉండాలి? ధృతం చివరిలో లేకుండా ఉండాలి. ధృతం చివరిలో ఉంటేనేమో ధృత ప్రకృతికం, అది లేకుండా ఉంటేనేమో కళలు. కానీ ధృతం చివరిలో ఇచ్చి ఇది కళలు అన్నాడు కాబట్టి ఇది తప్పు. ఇది లేకుండా ఈ లేనటువంటి ఇది జవాబు. ఇదిగోండి, ఇది ఇది సరైనటువంటి జవాబు. ఇటువంటి మరికొన్ని ప్రశ్నలను తర్వాత మరొక వీడియోలో విశ్లేషణాత్మకంగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.